హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది బై వన్ గెట్ వన్ ఉంటుందన్నమాట, ఎంటీఆర్ వాళ్ళది. ఇది ఒక 175 గ్రామ్స్ అండి గులాబ్ జామ్ పౌడరు. దీనిలో నేను ఆయిల్ వేస్తాను అండి. మనకి మన ఇష్టం నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను ఒక గరిటె ఆయిల్ అండ్ పాలు వాడుతున్నానండి, మరిగిన పాలు. లేకపోతే పచ్చి పాలు వేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. నేనైతే మరిగిన పాలు ఉన్నాయని అవి యాడ్ చేసి చక్కగా పిండి ఇంకా మంచిగా కలుపుకోవాలండి. నాకైతే టైం అయిపోతుందని చెప్పి నేను ఇలా కలిపేసుకున్నాను. ఓకేనా గాయస్, ఇంకా మీరు మంచిగా కలుపుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న ఉండలు చేస్తే బెటర్ అనిపించింది. నేనైతే పెద్ద ఉండలు చేసేసాను, ఎందుకంటే నాకు ఒక పక్కన డెకరేషన్ రెడీ చేయాలి, ఇంకా పిల్లలు కూడా వచ్చే టైం అయిపోయిందని చెప్పి కొంచెం పాకం ఎక్కువే తీసేసుకున్నానండి. అంటే నాది పర్ఫెక్ట్ అయితే కాదు గులాబ్ జాము, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఎందుకంటే నేను ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ అనమాట ట్రై చేయడం. సో టేస్ట్ అయితే సూపర్ ఉంది, కానీ పర్ఫెక్ట్గా బాల్స్ అనేవి మనకి రావు కదా, అప్పుడప్పుడు ఫ్లాప్ అయిపోతూ ఉంటాయి. ఇది కూడా అలాగే టేస్ట్ బాగుంది, కానీ చూడడానికి మాత్రం అలా అయిపోయింది. ఇంకా కొంచెం రౌండ్స్ బాల్స్ మంచిగా చుట్టుకుంటే బెటరు. మనం కలిపినప్పుడు కూడా పిండి కొంచెం ఎక్కువసేపు కలుపుకుంటే బెటర్ అండి నాకు తెలిసి. ఇంకా నేను పాకానికి రెడీ చేసుకుంటున్నాను. ఒక యాలక్కాయ కూడా దంచి వేసుకుంటున్నానండి. షుగర్ అయితే నేను 2.5 గ్లాసెస్ షుగర్ యాడ్ చేశాను. ఇంకోండి, ఇంకా హైలో సిమ్లో పెట్టి పాకం అలా మరుగుతూ ఉంది. నేనైతే కనుక ఒక 15 మినిట్స్ పక్కన కలిపి ఉంచేసానండి ఆ పిండి అయితే కనుక గులాబ్ జామ్ పౌడర్ది. ఇంకోండి, ఒక 2 యాలక్కాయలు దంచి వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఈ లోపు ఆయిల్ కూడా నేను ఇదిగోండి గిన్నె కడిగి పక్కన పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇంకా స్టవ్ అంటించుకున్నాను. ఈ లోపు రౌండ్ బాల్స్ చేసేసాను. ఇంకా ఆయిల్ కొంచెం యాడ్ చేసుకుంటున్నాను అండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక బాల్ వేసి చూశాను, ఇంకా కలర్ మారిందని చెప్పి. ఇంకోండి కలర్ చేంజ్ అయింది. ఇంకా అన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ అలా కుక్ చేసుకుంటున్నా. మరి ఊరికి మాడిపోతాయండి, సిమ్లోనే పెట్టుకొని కుక్ చేస్తే బెటరు. ఇంక నేను తీసేసాను అనమాట. మిగతా బాల్స్ కూడా అన్నీ అలా యాడ్ చేసేసుకున్నాను. చెప్పాను కొంచెం చిన్న సైజ్ చేసుంటే బాగుండు అనిపించింది గులాబ్ జామ్, మరి పెద్దగా అయిపోయినాయి. మనకు తెలిసిందే గులాబ్ జామ్ పిండి ఊరికనే ఉబ్బిపోతుందని. నేను ఏంటంటే ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి నేను అలా చేశాను. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. కాకపోతే ఇంకా మనం పాకంలోకి వేసేపటికి తెలిసిందే కదా, అలా అనమాట. బాల్స్ అయితే కొంచెం ఇంకొంచెం రౌండ్ సర్కిల్ వస్తే బాగుంది నీట్గా అన్నట్టు అనిపించింది నాకు.
ఈ ప్రాసెస్ అంతా నియర్లీ నాకు 20 మినిట్స్ 25 మినిట్స్ పట్టిందండి, అంతే, ఎక్కువసేపు పట్టలేదు. ఎందుకంటే ఒక ప్యాకెటే కదా నేను యూజ్ చేసింది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. పాకం మరగడానికి కొంచెం టైం పట్టింది అంతే. ఈ బాల్స్ ఊరికనే కుక్ అయిపోతాయి మనకి. అది మా వాడు అడిగాడని అప్పటికప్పుడు ఇంకా గులాబ్ జామ్ చేశానండి. లేకపోతే ఇంకా కేక్ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకే వద్దనుకున్నాను. ఇంకోండి ఇంకా బాల్స్ అన్నీ మళ్ళీ అదే బౌల్లో వేసేస్తున్నాను. సారీ. ఇంకా మా బాబుది డెకరేషన్ వీడియో అవన్నీ పోస్ట్ చేశాను. సింపుల్ డెకరేషన్ అండి, ఎవరికైనా నచ్చితే చూడండి అవి కూడా వీడియోస్. ఇంకోండి ఇక్కడ నుంచి ఇవే సరిగ్గా రాలేదనమాట ఈ ఉండలు. ఫస్ట్ వాయి మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంక ఈ ఉండల వల్ల మిగతా డిస్టర్బ్ అయిపోతాయి కదా, అలా అనమాట. టేస్ట్ మాత్రం వచ్చిన పిల్లలు కూడా వదలకుండా చక్కగా తిన్నారు. అండ్ మా వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారండి. నేనైతే కొంచెం నాకు కాఫ్ ఉండే, నేను సరిగ్గా అందుకే తినలేదు. స్వీట్ ఈవెన్ కేక్ కూడా తినలేదండి. జస్ట్ అప్పుడు కేక్ కట్ చేసిన తిన్నదే అనమాట. ఎందుకంటే కొంచెం త్రోట్ బాగాలేదనమాట. ఇంకోండి పాకం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇవి కూడా కుక్ చేసేసాను. ఆయిల్ ఏమో క్యాన్లోకి వేసేసుకున్నాను అండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ గబుక్కున స్టవ్ దగ్గరికి వస్తే భయం అని చెప్పి నేను ముందుగానే క్యాన్లో పంపేస్తాను. వేడి ఆయిల్ ఎప్పుడు కళాయిలో అలా ఉంచాను అనమాట. ఒకవేళ పెట్టినా, ఒకవేళ అది ఏమైనా పూరిది అలాంటి ఆయిల్ అయితే కనుక బ్యాక్ సైడ్ పెట్టి ఉంచేస్తాను, ఫ్రంట్కి మాత్రం అసలు పెట్టను. ఇదిగోండి ఇంకా పాకం మరిగిన తర్వాత ఇంకా గులాబ్ జామ్ దానిలో వేసేసాను. ఇంకా ఒక 20 మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇలా అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూపించడం అయితే మంచిగానే వచ్చింది, కానీ ఎప్పుడైతే సర్వ్ చేస్తూ ఉంటామో ఒకటి అప్పుడు కొంచెం.